హాయ్ అందరికీ, welcome back to Subbaiah's Coding Corner. ఈ వీడియోలో మనం LeetCode నుంచి చాలా ఇంట్రెస్టింగ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయబోతున్నాం. ఇది ఒక మీడియం లెవెల్ ప్రాబ్లమ్ అనమాట. Question number twelve, integer to Roman conversion అనమాట. మనం ప్రీవియస్ వీడియోలో ఏం చేసామంటే రోమన్ టు ఇంటీజర్ వాల్యూస్ లాగా కన్వర్ట్ చేసాం. ఇప్పుడు ఈ వీడియోలో మనము ఇంటీజర్ వాల్యూస్ మనకి ఇన్పుట్ ద్వారా ఇస్తారనమాట. మనం వాటిని రోమన్ న్యూమరల్స్ లాగా కన్వర్ట్ చేయాలన్నమాట. వాటి కోసం మనం ఏం చేయాలంటే ముందుగా మనకి సెవెన్ డిఫరెంట్ సింబల్స్ ఇచ్చారనమాట. ఒక్కొక్క సింబల్కి ఒక్కొక్క ఇంటీజర్ వాల్యూ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి సింబల్స్ ఏమేమి ఉన్నాయంటే I, V, X, L, C, D, M. అలాగే వాటి వాల్యూస్ వచ్చేసి మనకి one, five, ten, fifty, hundred, five hundred, thousand అనమాట. అలాగే మనకి స్పెసిఫిక్ కేసెస్ కూడా ఉన్నాయి. మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా. అలాగే స్పెసిఫిక్ కేసెస్ ఉన్నాయన్నమాట. ఎలా అంటే మనము ఏదైనా కరెంట్ సింబల్ అనేది నెక్స్ట్ సింబల్కి చిన్నగా ఉందనుకోండి, అప్పుడు మనము మైనస్ చేస్తామన్నమాట. ఒకవేళ కరెంట్ సింబల్ నెక్స్ట్ సింబల్ కంటే పెద్దగా ఉందంటే అప్పుడు మనం యాడ్ చేస్తామన్నమాట. సో ఈ కేసులను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ స్పెషల్ కేసెస్ ఏమేమి ఉన్నాయంటే four, nine, forty, ninety, four hundred, nine hundred అనమాట. వీటిని కూడా ఈ డేటాలో యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే మనము రోమన్ న్యూమరల్స్ అనేటివి ఎలా ఫామ్ అవుతాయంటే ఇంటీజర్ డెసిమల్స్ ఉంటాయి కదా, వాటిని మనము లో హైయెస్ట్ నుంచి లోయెస్ట్ వరకు ట్రావెల్స్ అవుతూ వాటిని కన్వర్షన్ చేసుకుంటూ రావాలన్నమాట. అది ఎలా అంటే మనము బ్రీఫ్గా చూద్దాము. ఎగ్జాంపుల్ ఒకసారి అర్థం చేసుకోండి. ఇది మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ వన్లో input three thousand seven hundred and forty nine ఇచ్చారనమాట. ఈ వాల్యూని మనము రోమన్ న్యూమరల్స్ లాగా కన్వర్ట్ చేయాలి అంటే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మనకి ఒక ఎం సింబల్ యొక్క వాల్యూ మనకి థౌజండ్ అనమాట. సో ఇక్కడ మనం త్రీ థౌజండ్ని త్రీ థౌజండ్ రావాలి కాబట్టి మనకి త్రీ టైమ్స్ ఎం రాసుకుంటాం అనమాట. అర్థమవుతుందా? అంతే. ఇప్పుడు మనకి త్రీ థౌజండ్ వచ్చింది. సో నెక్స్ట్ ఇంటీజర్కి ట్రావెల్స్ అవ్వాలి కాబట్టి మనము ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ అనేది రిటర్న్ చేయాలన్నమాట. ఎలా రిటర్న్ చేస్తాము? మనము ఆల్రెడీ రాసుకున్న త్రీ ఎమ్స్ ఉన్నాయి కదా, ఈ సింబల్స్కి మనం అపెండ్ చేయాలన్నమాట. అంటే లాస్ట్లో యాడ్ చేయాలన్నమాట. ఇంకో మిగతా సింబల్స్ని యాడ్ చేయాలన్నమాట. చివరిలో యాడ్ చేసేదాన్ని మనం అపెండ్ అంటాం అనమాట. ఏం అపెండ్ చేయాలంటే మనం సెవెన్ హండ్రెడ్ని ఎలా రాసుకోవచ్చు? ఫైవ్ హండ్రెడ్ రాసుకోవచ్చు కదా. మనకి ఫైవ్ హండ్రెడ్కి సింబల్ ఏంటి? డి. డి అనేది మనకి ఫైవ్ హండ్రెడ్ సింబల్. సో మనము డీని అపెండ్ చేస్తాం అనమాట. ఎగ్జా ఎక్స్ప్లెనేషన్లో ఒకసారి చూడండి, డీని అపెండ్ చేసాము. అలాగే నెక్స్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్తో పాటు సెవెన్ హండ్రెడ్ కదా, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఇంకొక టూ హండ్రెడ్ కావాలి మనకి. ఇంకొక టూ హండ్రెడ్ ఎలా తీసుకోవాలి? మనం సిని తీసుకుందాం. సి సి వాల్యూ వచ్చేసి మనకి హండ్రెడ్. హండ్రెడ్ని టూ టైమ్స్ యాడ్ చేస్తే మనకి టూ హండ్రెడ్ అవుతుంది. సో దీనికోసం మనము సిని టూ టైమ్స్ రాసుకోవాలన్నమాట. చూడండి ఒకసారి, డి అనేది ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అలాగే ఒక్కొక్క సి హండ్రెడ్ని రిప్రజెంట్ చేస్తుంది. సో రెండు హండ్రెడ్ రాసు రెండు సీస్ రాసుకున్నాం కాబట్టి మనం రెండు సార్లు హండ్రెడ్ని ప్లస్ చేస్తాం అనమాట. సో ఎంటైర్గా డిసిసి అంటే సెవెన్ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ ఫర్దర్గా ఇంకొక డిజిట్కి ట్రావెల్స్ అయినప్పుడు దాని వాల్యూ ఫోర్ ఉంది కదా, అది ఉన్న ప్లేస్ వాల్యూ వచ్చేసి ఫార్టీ అవుతుంది. సో ఫార్టీని ఎలా రిటర్న్ చేస్తాం మనము? ఇది స్పెసిఫిక్ కేస్ అనమాట. మనము ఫస్ట్ ఎల్ వాల్యూ ఉంది కదా, ఎల్ వాల్యూకి ఏ మైనస్ చేయాలి, ఎక్స్ని మైనస్ చేయాలి. సో మనం ఫార్టీని రిటర్న్ చేయాలంటే ఎక్స్ ముందు రాసుకొని తర్వాత ఎల్ రాసుకుంటాం అనమాట. ఇది ఒక స్పెషల్ కేస్ అనమాట. నా ప్రీవియస్ వీడియో మీరు అబ్జర్వ్ చేసింటే ఈ కండిషన్ మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ చూసుకోండి, ఎక్స్ఎల్ అనేది రాసుకుంటాం అనమాట. ఇక్కడ ఎక్స్ ఎల్ అనేది ఎందుకు రాసుకుంటామంటే ముందు ఉన్న స్మాల్ సింబల్ తర్వాత నెక్స్ట్ ఉన్న పెద్ద సింబల్ ఉంది కాబట్టి ఈ కండిషన్లో మనము మైనస్ చేస్తాం అనమాట, యాడ్ చేసుకోము. ఇక్కడ ఈ కండిషన్లో మనము యాడ్ చేస్తాం అనమాట, ఎందుకంటే బిగ్ నుంచి స్మాల్కి వెళ్తున్నాయి సింబల్స్ కాబట్టి యాడ్ చేస్తాం. ఈ ఈ కండిషన్లో సింబల్స్ అనేటివి స్మాల్ నుంచి బిగ్గుకు వెళ్తున్నాయి. ఇలాంటి కండిషన్లో వాటిని సబ్ట్రాక్షన్ చేయాలన్నమాట. సో టెన్లో టెన్ అనేది ఫిఫ్టీలో నుంచి తీసేయాలన్నమాట. అప్పుడు మనకి ఫార్టీ వస్తుంది. నెక్స్ట్ అలాగే నైన్ ఉంది, నైన్ని రిటర్న్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఉంది కదా నైన్, ఈ నైన్ని ట్రావెల్స్ అవుతూ మనం రిటర్న్ చేయాలన్నమాట. ఎలా రిటర్న్ చేస్తాము? ఎక్స్ రాసుకోవాలి. ఎక్స్ అనేది టెన్ అనమాట. ఈ టెన్లో నుంచి మనం ఏం తీసేయాలి, వన్ తీసేయాలి కదా. వన్ తీసేస్తే మనకి నైన్ వస్తుంది. సో ఈ ఎక్స్ సింబల్కి ముందర మనం ఐ పెట్టాలన్నమాట. అలా పెడితే మనకి నైన్ వస్తుంది. చూడండి ఒకసారి కేర్ఫుల్గా, ఎక్స్కి ముందర ఐ పెట్టాలన్నమాట. ఇలాంటి ఇలా పెడితే మైనస్ జరుగుతుంది అనమాట. సో మనం లాస్ట్గా ఈ అన్ని సింబల్స్ని మనం అపెండ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. మనకి లాస్ట్లో రిజల్ట్ అనేది ఇలా వస్తుంది, ఎంఎంఎం డిసిసి ఎక్స్ఎల్ఐ ఎక్స్ ఇలా వస్తుంది అనమాట అవుట్పుట్. దీన్ని మనం రిటర్న్ చేయాలి. ఇది నేను ప్రిపేర్ చేసిన Notes అనమాట. మీకు ఇది కావాలనుకుంటే నేను ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే మనకి సెవెన్ డిఫరెంట్ సింబల్స్ అనేటివి ఇచ్చారనమాట. I V X L C D M. అలాగే వాటికి వాల్యూస్ కూడా ఇచ్చారనమాట. One, five, ten, fifty, hundred, five hundred, thousand అని ఇచ్చారనమాట. మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఇన్పుట్ లాగా ఇంటీజర్ వాల్యూస్ని ఇస్తారనమాట. ఆ ఇంటీజర్ వాల్యూస్ని మనం యూస్ చేసుకొని వాటి యొక్క సింబల్స్ని మనం రిటర్న్ చేయాలన్నమాట. ఎలా రిటర్న్ చేస్తామంటే నేను అప్రోచ్ ఏం యూస్ చేస్తున్నానో ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే స్టెప్ వన్లో ఫస్ట్ మ్యాపింగ్స్ అనేటివి డిజైన్ చేసుకోవాలన్నమాట. ఎలా డిఫైన్ చేసుకోవాలంటే ఈ డేటాని యూస్ చేసి మనము మ్యాపింగ్ చేయాలన్నమాట. నేను ప్రోగ్రామ్ రాసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకోసారి చూడండి. నెక్స్ట్ స్టెప్లో ఇటరేట్ త్రూ మ్యాపింగ్ అనమాట. మనం చేసిన ఈ మ్యాపింగ్లో ఇటరేషన్ చేస్తూ వెళ్ళాలన్నమాట ముందుకి. థర్డ్ స్టెప్లో వచ్చేసి హ్యాండిల్ సబ్ట్రాక్టివ్ ఫార్మ్స్ అనమాట. ఒకసారి చూడండి, డిఫైన్ మ్యాపింగ్స్ అంటే ఏం లేదు, మనము రెండు అరేస్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఒకటి రోమన్ న్యూమరల్స్ని స్టోర్ చేసుకుంటుంది అనమాట. చూడండి ఒకసారి, create an array of tuples where each tuple contains Roman numerals corresponding with integer values అనమాట. మనం ఏమైతే అరేస్ క్రియేట్ చేస్తామో ఆ అరేస్లో ఒక అరేలో వచ్చేసి మనకి రోమన్ న్యూమరల్స్ అంటే సింబల్స్ని స్టోర్ చేసుకుంటాం, ఇంకొక అరేలో ఇంటీజర్ వాల్యూస్ని స్టోర్ చేసుకుంటాం. అవి ఎలా ఉంటాయంటే ఇప్పుడు రోమన్ న్యూమరల్స్ యొక్క ఇండెక్స్ వాల్యూలో కరస్పాండింగ్ సేమ్ అలాగే ఇప్పుడు స్టార్టింగ్ ఇండెక్స్ మనకి జీరో కదా, జీరో ఇండెక్స్లో ఏదైతే సింబల్ ఉంటుందో ఇంకొక అరేలో మనం ఇంటీజర్ వాల్యూస్ని స్టోర్ చేసుకుంటాం కదా, అప్పుడు అక్కడ ఆ ఇంటీజర్ అరేలో కూడా జీరోత్ పొజిషన్లో సేమ్ వాల్యూని మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇలా మ్యాపింగ్ చేసి మనము అలాగే సబ్ట్రాక్టివ్ కేసెస్ని కూడా యాడ్ చేయాలన్నమాట. సబ్ట్రాక్టివ్ కేసెస్ అంటే మన ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా, సేమ్ అలాగే ఫోర్, నైన్, అలాగే forty, nine hundred, four hundred etcetera ఇవన్నీ సబ్ట్రాక్టివ్ కేసెస్ అనమాట, స్పెషల్ కేసెస్. ఇక్కడ సెకండ్ స్టెప్లో ఇటరేట్ త్రూ మ్యాపింగ్ అన్నారు కదా, ఇటరేట్ త్రూ మ్యాపింగ్ అంటే మనము స్టార్టింగ్ ఫ్రమ్ లెఫ్ట్ నుంచి రైట్కు మూవ్ అవుతాం అనమాట. ఎలా మూవ్ అవుతామంటే మనము ఫస్ట్ స్టార్టింగ్ పొజిషన్ అనేది థౌజండ్లో ఉంటుందన్నమాట. మనం థౌజండ్ నుంచి వన్ వరకు ట్రావెల్స్ అవుతూ వెళ్ళాలన్నమాట. మనకిచ్చిన ఇంటీజర్ ఇన్పుట్లో నుంచి మనము హైయెస్ట్ వాల్యూ నుంచి లోయెస్ట్ వాల్యూ వరకు ట్రావెల్స్ అవుతూ వెళ్ళాలి. మనం అయ్యే ట్రావెల్స్లో ఒక్కొక్క ఇంటీజర్ డిజిట్ ఉంటుంది కదా, ఆ డిజిట్కి ఏదైతే సింబల్ ఉంటుందో ఆ సింబల్ని మనము మన ఆన్సర్లో అపెండ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇది సెకండ్ స్టెప్లో మనం చేసే ప్రాసెస్. మనం ఈ స్టెప్ ఎంతవరకు రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలంటే మనకిచ్చిన ఇన్పుట్ ఉంటుంది కదా ఇంటీజర్ వాల్యూ, ఆ వాల్యూ అనేది జీరో అయ్యేంత వరకు మనం ఇటరేట్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఇది జీరో జీరో ఎలా అవుతుందంటే మనము ఒకసారి ఫస్ట్ డిజిట్ని తీసుకుంటాం కదా, సపోజ్ మనకి ఇక్కడ థౌజండ్ అనేది ఇచ్చారు. ఆ థౌజండ్ అనేది మనము ఇంటీజర్ వాల్యూ నుంచి రోమన్ న్యూమరల్స్ని కన్వర్ట్ చేసినాక ఆ ఇంటీజర్ వాల్యూని అనేది తీసేయాలన్నమాట. అలా తీసేసుకుంటూ మనం చివరి వరకు వస్తామన్నమాట. ఆ చివరి వరకు వచ్చాక వాల్యూ అనేది జీరో అవుతుంది. థర్డ్ స్టెప్లో ఏం చేసామంటే మనం హ్యాండిల్ చేస్తున్నాం అనమాట సబ్ట్రాక్టివ్ ఫామ్స్ అనేటివి. సబ్ట్రాక్టివ్ ఫామ్స్ అంటే ఫోర్, నైన్, అలాగే ఫార్టీ, ఫోర్ హండ్రెడ్, అలాగే నైన్ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట. సబ్ట్రాక్టివ్ ఫామ్స్ అంటే డైరెక్ట్గా రావన్నమాట అవి. ఈ సబ్ట్రాక్టివ్ ఫామ్స్లో మనము డైరెక్ట్గా ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తుంది అనమాట మనం యూస్ చేసే మ్యాపింగ్ మెథడ్. ఇప్పుడు ఒకసారి నేను కోడ్ ఎలా రాయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మనము స్టార్టింగ్ ఏం చేయాలంటే ఒక అరేని సెటప్ చేసుకోవాలన్నమాట. ఆ అరే అనేది రెండు ఉన్నాయన్నమాట మనకి. ఫస్ట్ రెండు అరేస్ని సెటప్ చేసుకోవాలి. ఏమేమి అరేస్ అంటే అవి ఒకటి రోమన్ సింబల్స్ని స్టోర్ చేసుకోవడం కోసం రోమన్ సింబల్స్ అనే అరేని క్రియేట్ చేసుకోవాలి. అలాగే ఇంకొక అరేని కూడా మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. అది దేనికోసం అంటే వాటి యొక్క వాల్యూస్ని స్టోర్ చేసుకోవడం కోసము రెండో అరేని యూజ్ చేస్తాం అనమాట. ఇవి రెండు ఒకటే ఆర్డర్లో ఉండాలి మనకి, ఎందుకంటే ఏదైతే సింబల్ని మనం తీసుకుంటామో సేమ్ ఆ సింబల్ యొక్క వాల్యూని మాత్రమే మనం తీసుకోవాలి కాబట్టి అవి రెండు మ్యూచువల్గా ఒకటే పొజిషన్లో ఉండాలి. పొజిషన్ అంటే ఇండెక్సింగ్, సేమ్ ఇండెక్స్లో ఉండాలన్నమాట. సో ఇది మన అరే సెటప్ స్టెప్ అనమాట. సెకండ్ స్టెప్లో మనము స్ట్రింగ్ బిల్డర్ యూజ్ చేసి రోమన్ న్యూమరల్స్ని ఒక్కొక్కటి అపెండ్ చేస్తూ వెళ్తామన్నమాట. మనం ఇక్కడ స్ట్రింగ్ బిల్డరే ఎందుకు వాడామో తెలుసా? స్ట్రింగ్ ఎందుకు వాడలేదు? స్ట్రింగ్ అనేది ఇమ్యూటబుల్ కదా, అంటే స్ట్రింగ్లో ఏదైనా మాడిఫికేషన్స్ జరిగితే same string value same string అనేది స్టోర్ చేసుకోలేదన్నమాట. మనం ఆ మాడిఫై అయిన స్ట్రింగ్ని స్టోర్ చేసుకోవడం కోసము మనం ఇంకొక స్ట్రింగ్ వేరియబుల్ని క్రియేట్ చేసుకోవాలి. సో ఇది ఇది స్ట్రింగ్ అనేది మనకి కొంచెం స్పేస్ కాంప్లెక్సిటీని క్రియేట్ చేస్తుంది. సో దానికోసం అనేది మనము స్ట్రింగ్ బిల్డర్ని యూజ్ చేసి స్పేస్ కాంప్లెక్సిటీని రెడ్యూస్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే స్ట్రింగ్ బిల్డర్ని యూజ్ చేసి ఎఫిషియెంట్గా రోమన్ న్యూమరల్స్ని అపెండ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. ఎలా అపెండ్ చేస్తామంటే మనకి ఇచ్చిన ఇంటీజర్ వాల్యూ ఉంటుంది కదా, వాటిలో నుంచి సబ్ట్రాక్షన్ చేసుకుంటూ చేసుకుంటూ ఆ వాల్యూ అనేది జీరో అయ్యేంత వరకు మనము రిటర్న్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. థర్డ్ స్టెప్లో ఇటరేట్ చేసి అపెండ్ చేస్తామన్నమాట. అంటే ప్రీవియస్ స్టెప్నే మనం ఇటరేట్ చేస్తూ ఉంటాం అనమాట ఆ జీరో అయ్యేంత వరకు. చూడండి ఒకసారి, for each value in array if the number is greater than or equal to current value we subtract the value from num అనమాట. అంటే మనకి ఇంటీజర్ వాల్యూ ఇచ్చారు కదా, అది పెద్దదైనా కానివ్వండి లేకపోతే ఈక్వల్ అయినా కానివ్వండి, వాటిని మనం సబ్ట్రాక్ట్ చేస్తాం అనమాట. ఇంటీజర్లో నుంచి మనం సబ్ట్రాక్ట్ చేస్తాం అనమాట. ఆ సింబల్ని మనం తీసుకొచ్చి అపెండ్ చేస్తాం అనమాట. రోమన్ సింబల్ అనే వేరియబుల్లో మనం అపెండ్ చేస్తాం అనమాట. ఇది ఎంతవరకు కంటిన్యూ అవుతుందంటే మనకి ఇచ్చిన ఇన్పుట్ అనేది జీరో అయ్యేంత వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ని మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, మీకు ఈజీగా కోడ్ అనేది ఎలా ప్రాసెస్ అవుతుందో మీకు ఈజీగా అర్థమవుతుంది. మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ వన్లో ఇన్పుట్ అనేది three thousand seven hundred and forty nine ఇచ్చారు. మనము స్టార్టింగ్ విత్ ఎం అనమాట. ఎం అంటే ఏంటిది? హైయెస్ట్ సింబల్ అనమాట ఎం అనేది. మనకి ఎంకి ఉన్న వాల్యూ ఏంటిది? థౌజండ్ అనమాట. మనకి ఇక్కడ త్రీ థౌజండ్ని ఫుల్ఫిల్ చేయాలంటే మనము త్రీ ఎమ్స్ అనేది రాసుకోవాలన్నమాట. త్రీ ఎమ్స్. ఇప్పుడు ఈ త్రీ ఎమ్స్ ఈ వాల్యూ అనేది మనము ఈ ఇంటీజర్లో నుంచి మైనస్ చేయాలన్నమాట. అలా మైనస్ చేస్తే మనకి ఏమొస్తుంది? సెవెన్ ఫార్టీ నైన్ వస్తుంది అనమాట. ఈ సెవెన్ ఫార్టీ నైన్లో అంటే సెవెన్ ఫార్టీ నైన్ అంటే మనం సెవెన్ హండ్రెడ్ ఫస్ట్ తీసుకుందాం. సెవెన్ హండ్రెడ్ అంటే ఈ సెవెన్ హండ్రెడ్ని ఫుల్ఫిల్ చేయడం కోసము నాకు ఉన్న నెక్స్ట్ సెకండ్ హైయెస్ట్ సింబల్ ఏంటిది? డి అనమాట. ఎం తర్వాత డి ఉంది. ఈ డికి ఉన్న వాల్యూ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఈ ఫైవ్ హండ్రెడ్ని కూడా నేను సబ్ట్రాక్ట్ చేస్తాను అనమాట. ఫైవ్ హండ్రెడ్ అనేది డిలో అపెండ్ చేస్తాను అనమాట నేను. అలాగే నేను నెక్స్ట్ ఫార్టీ దగ్గరకు వస్తున్నా, అంటే ఫోర్ అనమాట. ఈ ఫోర్ని ఎలా రిటర్న్ చేయాలి అంటే దీని ప్లేస్ వాల్యూ వచ్చేసి ఫోర్ ఫార్టీ అనమాట. ప్లేస్ వాల్యూ అంటే ఏం లేదు, ఇది ఇది ఉన్న పొజిషన్ని మనం ప్లేస్ వాల్యూ అంటాం అనమాట. ఈ ఫోర్ ఉన్న ప్లేస్ వాల్యూ టెన్స్ ప్లేస్ కాబట్టి ఫోర్ ఇంటూ టెన్ చేసినప్పుడు మనకి ఫార్టీ వస్తుంది. అలాగే సెవెన్ యొక్క ప్లేస్ వాల్యూ వచ్చేసి మనకి హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది కదా, అందుకని సెవెన్ ఇంటూ హండ్రెడ్ చేస్తే మనకి సెవెన్ హండ్రెడ్ వస్తుంది. అలాగే త్రీ యొక్క ప్లేస్ వాల్యూ థౌజండ్ కాబట్టి త్రీ ఇంటూ థౌజండ్ చేస్తే మనకి త్రీ థౌజండ్ వస్తుంది అనమాట. ఇవి ప్లేస్ వాల్యూ అంటారు. సో నెక్స్ట్ ఫర్దర్గా మనం ఫైవ్ హండ్రెడ్ చేసాము. ఈ సెవెన్ హండ్రెడ్లో నుంచి ఫైవ్ హండ్రెడ్ చేసేస్తే మనకి రిమైనింగ్ టూ హండ్రెడ్ ఉంటుంది. ఈ టూ హండ్రెడ్ రావడం కోసము నేను సి తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ సింబల్ ఈ సిని హండ్రెడే కదా సి వాల్యూ, సో నేను టూ టైమ్స్ రాసుకుంటాను అనమాట. టూ టైమ్స్ రాసుకుంటా. చూడండి, subtract two times, two times subtract చేస్తే సెవెన్ హండ్రెడ్ అనేది వస్తుంది మనకి, ఫుల్ఫిల్ అవుతుంది. సో నెక్స్ట్ స్టెప్కి వస్తే మనకి ఇక్కడ ఫార్టీ ఉంది, అంటే ఫార్టీని ఎలా రిటర్న్ చేస్తాము? ఫిఫ్టీ మైనస్ టెన్ చేస్తాం అనమాట. సో ఫిఫ్టీ మైనస్ టెన్ చేయడం కోసము నేను ఎక్స్ఎల్ అని రాస్తాను. ఎక్స్ఎల్ వాల్యూ వచ్చేసి ఫార్టీ అనమాట. నేను వన్ టైం మైనస్ చేస్తాను, ఎక్స్ఎల్ అనేది అపెండ్ చేస్తాను.
అలాగే నెక్స్ట్ మనకేముంది, నైన్ ఉంది. నైన్ అనేది వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి దాని వాల్యూ నైనే అవుతుంది అనమాట. ఈ నైన్కి సింబల్ వచ్చేసి మనకి ఐఎక్స్ అనమాట. I X is equal to nine అనమాట. ఈ నైన్ని ఒకసారి మనం మైనస్ చేసి అలాగే దాని యొక్క సింబల్ని అపెండ్ చేస్తాం అనమాట. ఈ టోటల్ లాస్ట్లో వచ్చిన రిజల్ట్ని మనం రిటర్న్ చేస్తాం అనమాట. ఇదే మన అవుట్పుట్. సెకండ్ ఎగ్జాంపుల్ ఒకసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి ఫిఫ్టీ ఎయిట్ ఇచ్చారు. ఫిఫ్టీ ఎయిట్ని మనము ఇంటీజర్ నుంచి రోమన్ న్యూమరల్స్ లాగా కన్వర్ట్ చేయాలన్నమాట. ఎలా కన్వర్ట్ చేస్తాము? స్టార్టింగ్ విత్ ఫిఫ్టీ అనమాట. లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ట్రావెల్స్ అవుతూ వెళ్ళాలన్నమాట. అంటే హైయెస్ట్ వాల్యూ నుంచి లోయెస్ట్ వాల్యూ వరకు ట్రావెల్స్ అవ్వాలి. ఇక్కడ మనకి హైయెస్ట్ వాల్యూ ఫిఫ్టీ కదా, సో ఫిఫ్టీ యొక్క సింబల్ వచ్చేసి మనకి ఎల్ అనమాట. ఈ ఎల్ వాల్యూని మనం తీసుకొని వచ్చి రిజల్ట్లో అపెండ్ చేస్తాము. అలాగే నెక్స్ట్ ఉన్న సిమ్ నెక్స్ట్ ఉన్న వాల్యూ మనకి ఎయిట్ కదా, మనకి ఎయిట్ అనేది డైరెక్ట్గా రాదనమాట. ఎలా వస్తుంది? ఒకసారి వి తీసుకుంటాము. వి యొక్క వాల్యూ వచ్చేసి ఫైవ్ అనమాట. ఈ ఫైవ్ని ఒకసారి సబ్ట్రాక్ట్ చేసి ఆ సింబల్ ఏదైతే ఉంటుందో దాన్ని మనము రిజల్ట్తో అపెండ్ చేస్తాం అనమాట. సేమ్ అలాగే ఇక్కడ మనము ఆల్రెడీ ఫైవ్ తీసేసాము, ఇంకా రిమైనింగ్ ఎంత ఉంటుంది? త్రీ ఉంటుంది కదా. ఆ త్రీని మనం ఫుల్ఫిల్ చేయడం కోసము ఐని త్రీ టైమ్స్ సబ్ట్రాక్ట్ చేస్తాం అనమాట. సబ్ట్రాక్ట్ త్రీ టైమ్స్ అనమాట. త్రీ టైమ్స్ సబ్ట్రాక్ట్ చేసి ఈ సింబల్ని త్రీ టైమ్స్ అపెండ్ చేస్తాం అనమాట. సో మనకి లాస్ట్లో వచ్చే రిజల్ట్ ఎల్విఐఐఐ ఇలా వస్తుంది అనమాట రిజల్ట్. సేమ్ అలాగే ఎగ్జాంపుల్ త్రీ కూడా అలాగే వర్క్ అవుతుంది. ఒకసారి మీరు డీటెయిల్గా చెక్ చేయండి నా Notes, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ నేను స్ట్రింగ్ బిల్డర్ గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు ఎలా స్ట్రింగ్ బిల్డర్ ఎలా వర్క్ అవుతుంది, ఎలా సింటాక్స్ యూజ్ చేసి క్రియేట్ చేసుకోవాలి స్ట్రింగ్ బిల్డర్ని, అలాగే string builder mutable sequence of క్యారెక్టర్స్ని use చేసుకొని క్రియేట్ చేస్తాము. స్ట్రింగ్ బిల్డర్లో మనం చేంజెస్ చేయొచ్చు, అంటే కంకాటినేషన్ చేయొచ్చు, యాడ్ చేయొచ్చు, మల్టిప్లై చేసుకోవచ్చు, స్ట్రింగ్ని చేంజ్ చేయొచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్ పర్ఫార్మెన్స్ చేయొచ్చు మనము. మనకి స్ట్రింగ్లోకి స్ట్రింగ్ బిల్డర్లోకి డిఫరెన్స్ ఏంటంటే మెయిన్గా స్ట్రింగ్ అనేది మ్యూటబుల్ అనమాట. స్ట్రింగ్ యూస్ చేసి మనం వేరియబుల్ని క్రియేట్ చేసినామంటే మనకి స్ట్రింగ్ అనేది చేంజ్ అవ్వదన్నమాట, జావా సపోర్ట్ చేయదు. స్ట్రింగ్ బిల్డరు మనం చేంజెస్ చేయొచ్చు అనమాట. కంకాటినేట్ చేసి ఉన్న స్ట్రింగ్లోనే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట, స్ట్రింగ్ వేరియబుల్లోనే స్టోర్ చేసుకోవచ్చు. అదే నార్మల్ స్ట్రింగ్లో మనం కంకాటినేషన్ చేంజెస్ చేసి ఉన్న ఎగ్జిస్టింగ్ వేరియబుల్లోనే స్టోర్ చేసుకోలేము. దానికోసం మనం ఇంకొక వేరియబుల్ని క్రియేట్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ మెమొరీ కాంప్లెక్సిటీ పెరిగిపోతుంది కాబట్టి మనం స్ట్రింగ్ బిల్డర్ని యూజ్ చేస్తే మనకి కాన్సెప్ట్ అనేది చాలా ఈజీగా మూవ్ ఆన్ అవుతుంది. స్ట్రింగ్ బిల్డర్ని క్రియేట్ చేసుకోవడం కోసం స్ట్రింగ్ బిల్డర్ స్పేస్ మనం ఏదైతే నేమ్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ నేమ్ ఇస్తాం. ఇక్కడ నేను రోమన్ న్యూమరల్ అని ఇచ్చుకున్నాను. అలాగే న్యూ స్ట్రింగ్ బిల్డర్ అని ఇచ్చుకుంటాం అనమాట. స్ట్రింగ్ బిల్డర్లో కీ ఫ్యూచర్స్ ఏమేమి ఉంటాయంటే ఒకటి మ్యూటబుల్. మ్యూటబుల్ అంటే చేంజెస్ can be happened అనమాట. The content of a string builder can be changed without creating a new object unlike string అనమాట. అంటే మనము వితౌట్ క్రియేటింగ్ కొత్త ఆబ్జెక్ట్ క్రియేట్ చేయకుండానే మనము ఇక్కడ స్టోర్ చేసుకోగలుగుతాం అనమాట. అదే స్ట్రింగ్ బిల్డర్ యొక్క అడ్వాంటేజ్, మెయిన్ అడ్వాంటేజ్ అదే.
అలాగే ఎఫిషియెంట్గా కంకాటినేషన్ చేయొచ్చు. నేను ప్రతిసారి ఒక ఆబ్జెక్ట్ని క్రియేట్ చేయకుండా ఉన్న ఆబ్జెక్ట్లోనే మనం కంకాటినేషన్ చేసుకుంటూ అపెండ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట స్ట్రింగ్ బిల్డర్లో. అదే మెయిన్ ఫ్యూచర్ అనమాట దీన్ని. అలాగే no synchronization. Unlike synchronization, string builder is not synchronized, making it faster but not thread safe అనమాట. అంటే ఫాస్ట్గా వర్క్ అవుతుంది మనకి, అలాగే థ్రెడ్ సేఫ్ కాదనమాట ఇది. మనకి స్ట్రింగ్ బిల్డర్లో బేసిక్ మెథడ్స్ ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ వన్ వచ్చేసి అపెండ్ అనమాట. ప్రతి ఒక్క క్యారెక్టర్ సీక్వెన్స్ని మనం చివర్లో యాడ్ చేస్తాం అనమాట. అలాగే టూ స్ట్రింగ్ ఉంటుంది అనమాట. టూ స్ట్రింగ్ అంటే ఏంటంటే స్ట్రింగ్ బిల్డర్ని బ్యాక్ తెస్తుంది అనమాట. స్ట్రింగ్ బిల్డర్ కాన్సెప్ట్ని స్ట్రింగ్ లాగా కన్వర్ట్ చేస్తుంది అనమాట టూ స్ట్రింగ్ మెథడ్ యూజ్ చేసినారంటే మీరు. అలాగే ఇన్సర్ట్ మెథడ్ అంటే మనము ఏదైతే స్ట్రింగ్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నామో అది స్పెసిఫిక్ పొజిషన్లో ఇన్సర్ట్ చేసే ఆపర్చునిటీ ఇస్తుంది మనకి. అలాగే డిలీట్ అనే మెథడ్ ఉంటుంది. ఈ డిలీట్ మెథడ్ ఏం చేస్తుందంటే క్యారెక్టర్స్ని స్పెసిఫైడ్ ఇండిసెస్లో డిలీట్ చేస్తుంది అనమాట ఈ మెథడ్. అలాగే రివర్స్ అనే మెథడ్ ఉంది. ఈ రివర్స్ అనే మెథడ్ కరెంట్ ఉన్న సీక్వెన్స్ ఆఫ్ క్యారెక్టర్స్ని రివర్స్ చేసి ప్రింట్ చేస్తుంది అనమాట. ఇది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ జావాలో. ఈ ప్రాబ్లం మొత్తాన్ని మనం సాల్వ్ చేయడానికి టైం కాంప్లెక్సిటీ అనేది మనకి బిగ్ ఓ ఆఫ్ వన్ అవుతుంది. అలాగే స్పేస్ కాంప్లెక్సిటీ కూడా బిగ్ ఓ ఆఫ్ వన్ అవుతుంది. ఎందుకంటే మనము స్పేస్ కాంప్లెక్సిటీని రెడ్యూస్ చేయడం కోసము స్ట్రింగ్ బిల్డర్ని యూస్ చేసామన్నమాట. స్ట్రింగ్ బిల్డర్ యూస్ చేసినందుకు మనకి టైం కాంప్లెక్సిటీ, స్పేస్ కాంప్లెక్సిటీ చాలా వరకు తగ్గిపోతుంది. నా అప్రోచ్ మొత్తం మీకు అర్థమైందంటే ఇప్పుడు నేను ప్రోగ్రామ్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తానో ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మనము మన అప్రోచ్లో ఫస్ట్ స్టెప్ ఏం తీసుకున్నాము? ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనకి అరే సెటప్ అనమాట. అరేని ఎలా సెటప్ చేసుకుంటాం మనం? రెండు అరేస్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అరే వచ్చేసి స్ట్రింగ్ అనమాట, స్ట్రింగ్ డేటా టైపు. ఇది అరే కాబట్టి మనం పారాంథసిస్ ఇచ్చుకున్నాము. నేను ఈ అరేకి ఒక పేరు ఇచ్చుకుంటున్నాను, Roman symbols is equal to మనకి ఏదైతే సింబల్స్ ఉన్నాయో వాటన్నిటినీ నేను రాసుకుంటున్నాను. ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనము ప్రతి ఒక్క సింబల్ని రోమన్ సింబల్స్ అనే అరే వేరియబుల్లో ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా యాడ్ చేసామన్నమాట. నెక్స్ట్ మనము ఇంకొక వేరియబుల్ని క్రియేట్ చేసుకుంటున్నాం అనమాట. అదేంటిదంటే వాల్యూస్ అరే అనమాట. ఇక్కడ మనము ఏం చేయాలంటే మనం ఏదైతే పైన సింబల్స్ని స్టోర్ చేసుకున్నామో వాటికి రెస్పెక్ట్గా మనము ఏం చేయాలంటే వాటి యొక్క వాల్యూస్ని సేమ్ పర్ఫెక్ట్ ఆర్డర్లో వాటి యొక్క వాల్యూస్ని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఎం సింబల్కి ఏమైతే వాల్యూ ఉంటుందో సేమ్ సింబల్ అంటే ఎం సింబల్ యొక్క వాల్యూ అనేది సేమ్ ఇండెక్స్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. నేను ఎం అనేది నేను జీరో ఎయిత్ ఇండెక్స్లో స్టోర్ చేసుకున్నాను కాబట్టి వాల్యూస్లో కూడా ఎం యొక్క ఇండెక్స్లోనే స్టోర్ చేయాలన్నమాట. జీరో ఎయిత్ ఇండెక్స్లోనే దాని యొక్క వాల్యూని కూడా స్టోర్ చేసుకోవాలన్నమాట, థౌజండ్.
అలాగే మిగతా వాటన్నిటిని కూడా నేను ఎలా స్టోర్ చేస్తానో ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. చూసారు కదా, నేను వాల్యూస్ అన్నీ సేమ్ ఇండెక్స్ వాల్యూలలో స్టోర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ స్టెప్ మనం ఏం చేయాలంటే మనము స్ట్రింగ్ బిల్డర్ని క్రియేట్ చేయాలన్నమాట. స్ట్రింగ్ బిల్డర్ ఎందుకంటే మనం ఏదైతే రిజల్ట్ ఉంటుందో ఆ రిజల్ట్ని మనం యాడ్ చేసుకోవడం కోసం స్ట్రింగ్ బిల్డర్ని యూజ్ చేస్తాం అనమాట. చూడండి ఒకసారి, నేను స్ట్రింగ్ బిల్డర్ని క్రియేట్ చేసుకుంటున్నాను. స్ట్రింగ్ బిల్డర్ని క్రియేట్ చేసుకోవడం కోసం సింటాక్స్ ఏమంటే స్ట్రింగ్ బిల్డర్. మనం స్ట్రింగ్ బిల్డర్కి ఒక నేమ్ ఇవ్వాలన్నమాట, రోమన్ న్యూమరల్స్. అదే కదా మనం రోమన్ న్యూమరల్స్నే కదా స్టోర్ చేసుకుంటున్నది. మీనింగ్ఫుల్గా క్రియేట్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. Is equal to new string builder. ఇలా క్రియేట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలంటే ట్రావెర్స్ అవుతూ వెళ్ళాలన్నమాట. మనకి ఇచ్చిన ఇన్పుట్లో మనము ట్రావెర్స్ అవుతూ అలాగే ఈ స్ట్రింగ్ బిల్డర్లో అపెండ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. దానికోసం మనము ఫర్ లూప్ యూజ్ చేసి for int I is equal to zero I less than I less than ఎంతవరకు వెళ్తుంది, మనకి ఇచ్చిన వాల్యూస్ అనమాట. వాల్యూస్ ఎన్ని ఉన్నాయి మనకి, వాల్యూస్ ఇక్కడ ఇది వాల్యూస్ అనమాట. ఈ వాల్యూస్ యొక్క లెంత్ ఉంటుంది కదా, ఈ లెంత్ వరకు వెళ్తుంది అనమాట. హైయెస్ట్ వాల్యూ నుంచి లోయెస్ట్ వాల్యూ వరకు మనకి ట్రావెల్స్ అవుతూ వెళ్తుంది అనమాట ఈ ఫర్ లూప్లో. వాల్యూస్ వాల్యూ అని ఇచ్చుకున్నాను నేను, value dot length I plus plus. నేను ఫర్ లూప్లో ఏం రాసుకుంటానంటే వైల్ లూప్ రాస్తాను అనమాట. ఎందుకంటే నేను చెక్ చేయాలి కదా, మనకి ఇచ్చిన ఈ నమ్ అనే ఇంటీజర్ ఇన్పుట్ వాల్యూ అనేది జీరో కంటే పెద్దగా ఉండాలి. సో దానికోసము వైల్ వైల్ లోపల ఏం రాయాలంటే మనకి ఇచ్చిన నమ్ అనే integer greater or equal to ఉండాలి కదా. So greater than or equal to ఏముండాలి, values value of ith position. Ith పొజిషన్లో ఉన్న వాల్యూ కంటే గ్రేటర్ అయినా ఉండొచ్చు, ఈక్వల్ అయినా ఉండొచ్చు. సో ఇలాంటి కేసులో నేను ఏం చేస్తానంటే num is equal to num minus value of I. అంటే ఐత్ పొజిషన్లో ఉన్న వాల్యూని నేను ఇచ్చిన ఇంటీజర్లో ఇన్పుట్లో నుంచి మైనస్ చేస్తాను అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట వైల్ లూప్లో పెట్టాం కాబట్టి. అలా రిపీట్ అవుతూ ఉన్న తర్వాత మనము ఏదైతే మైనస్ చేసామో దాని యొక్క సింబల్ని కూడా మనము అపెండ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. రోమన్ న్యూమరల్ అనేది స్ట్రింగ్ బిల్డర్ అనమాట. ఈ స్ట్రింగ్ బిల్డర్ లోపలికి మనము అపెండ్ చేయాలి. ఏం అపెండ్ చేయాలి, మనం ఏదైతే వాల్యూని మైనస్ చేసామో ఆ వాల్యూకి ఉన్న రెస్పెక్టెడ్ సింబల్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం అపెండ్ చేయాలన్నమాట. ఆ సింబల్స్ ఎక్కడ స్టోర్ అయినాయి, ఈ ఈ అరే ఆఫ్ వేరియబుల్లో స్టోర్ అయినాయి అనమాట. దీన్ని మనం అపెండ్ చేయాలన్నమాట. ఏ పొజిషన్లో ఉన్న సింబల్ మనం అపెండ్ చేయాలి, ఐత్ పొజిషన్లో ఉన్న సింబల్ని మనం అపెండ్ చేయాలన్నమాట. అర్థమవుతుందా మీకు?
తర్వాత ఇదంతా ప్రాసెస్ అనేది రిపీట్ అవుతూ వెళ్తుంది అనమాట. లాస్ట్ చివరి వరకు ట్రావెల్స్ అవుతూ వెళ్తుంది. ఎంతవరకు ట్రావెల్స్ అవుతుందంటే వైల్ కండిషన్లో నమ్ అనేది జీరో అయ్యేంత వరకు ట్రావెల్స్ అవుతూ వెళ్తుంది. సో ఇది జీరో అయిన తర్వాత వైల్ కండిషన్ అనేది ఫాల్స్ అయ్యి లూప్లో నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ లూప్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం రిటర్న్ చేసుకోవాలన్నమాట. ఏం రిటర్న్ చేయాలంటే మనం ఏదైతే రోమన్ న్యూమరల్స్ అన్నీ అపెండ్ చేసుకుంటూ వచ్చామో ఈ రోమ్ ఈ రోమన్ న్యూమరల్ని మనం రిటర్న్ చేయాలన్నమాట. ఎలా రిటర్న్ చేయాలంటే ఒకసారి చూడండి, రోమన్ న్యూమరల్ ఎలాంటి ఫార్మేట్లో రిటర్న్ చేయాలి? మనకి ఇక్కడ ఇచ్చిన డేటా టైప్ ఏంటిది? స్ట్రింగ్ డేటా టైప్ ఇచ్చారనమాట. రిటర్న్ టైప్ అనేది స్ట్రింగ్ ఫార్మేట్లో ఇచ్చారు మనకి. సో మనము నేను ఆల్రెడీ నా నోట్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, మనకి స్ట్రింగ్ బిల్డర్లో ఏమేమి మెథడ్స్ ఉంటాయనేసి. డాట్ టు స్ట్రింగ్ మెథడ్లో రిటర్న్ చేయాలన్నమాట. టు స్ట్రింగ్ మెథడ్లో రిటర్న్ చేస్తే మనకి మనకి పర్ఫెక్ట్గా రిటర్న్ టైప్లోకి మ్యాచ్ అవుతుంది అనమాట. ఒకసారి రన్ చేసి చూద్దాము. మనకి టెస్ట్ కేసెస్ అన్నీ యాక్సెప్ట్ అయినాయి అనమాట. కేస్ వన్లో మనకి ఈ ఇంటీజర్ వాల్యూని మనం పాస్ చేసినప్పుడు మనకి అవుట్పుట్ అనేది రోమన్ న్యూమరల్ వాల్యూ వచ్చిందనమాట. అలాగే కేస్ టూలో కూడా ఫిఫ్టీ ఎయిట్ అనేది పాస్ చేసినప్పుడు ఇంటీజర్ వాల్యూ మనకి రోమన్ వాల్యూ వచ్చేసింది. సేమ్ అలాగే కేస్ త్రీలో కూడా మనకి పర్ఫెక్ట్గా యాక్సెప్ట్ అయింది అనమాట. ఒకసారి సబ్మిట్ చేసి చూద్దాం. మనకి space complexity and time complexity కూడా కరెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching this video.